రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్రంలో జగన్, నియోజకవర్గంలో మధుసూదన్ రెడ్డి వల్లే సాధ్యమని ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మిద్దెల హరి తెలిపారు.
కృష్ణతేజ కేబుల్ నెట్వర్క్ క్యాలెండర్ ను ఆవిష్కరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మిద్దెల హరి ఈ సందర్భంగా మాట్లాడుతూ కృష్ణతేజ ఛానల్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. గత ఐదు సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధి తారాస్థాయిలో వెళ్లడానికి ముఖ్య కారకులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు నియోజకవర్గ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి వల్లే సాధ్యమని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో విజయ భేరీ మోగిస్తారని తెలిపారు.
మధుసూదన్ రెడ్డి గారికి, మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, రాజంపేట పార్లమెంటు సభ్యులు లోక్సభ ప్యానల్ స్పీకర్ శ్రీ వెంకట మిథున్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఆపి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి ఈరోజు నా చేతులపైన క్యాలెండర్ ఆవిష్కరించిన మరి కృష్ణతేజ డిజిటల్ నెట్వర్క్స్ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మా ప్రీతమ నాయకులు శ్రీ మన ప్రీతమ ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర యువ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో పేద ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా మరి ఆయన పాలన కొనసాగించడం జరిగిన విషయం. ఈరోజు ఆయన యొక్క ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకే ఎక్కువ ప్రాధాన్యత కల్పించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు ఇదే భారతదేశంలో అంటే అది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మేము గర్వంగా చెప్తున్నాం.